Hello sir. ఇప్పుడు ప్రభుత్వాలను చూసుకున్నట్లయితే చాలా ప్రభుత్వాలు మన వాళ్ళ ఎన్నికల్లోకి వచ్చే ముందు చాలా హామీలను ఇస్తూ ఉంటారు. మేము ఇది చేస్తాం, అది చేస్తాం. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఉచిత బస్సు ఇలాంటివి చాలా పథకాలు పెట్టి వస్తూ ఉంటారు. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది ఇవి ఇస్తాం, అవి ఇస్తాం అనే బదులు వైద్యం, అలాగే మన విద్య ఉచితంగా ఇవ్వరు ఎందుకని సార్? వీటి మీద మీ అభిప్రాయం?
అంతేమ్మా. కరెక్ట్ ప్రశ్న అడిగారు. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క ప్రశ్న అందరికీ అర్థం కావాల్సినటువంటి విషయం ఇది సబ్జెక్ట్ ఫస్ట్. ఈ విషయానికొస్తే ప్రజలు ఎంతసేపు ఏది ఉచితంగా వస్తోంది అని చూస్తున్నారు తప్పించి, రేపు ఈ దేశం పరిస్థితి ఏంటి? మన పిల్లల భవిష్యత్తు ఏందని అ అనే అనేటువంటి ఆలోచన విధానం మనకి చాలా మందిలో లేదమ్మా ఇదంతా. ఎందుకంటే ఒకప్పుడు రాజకీయాలు చూసినప్పుడు మేనిఫెస్టో అనేది లేకపోతుండే. అటు దేశంలో కానివ్వండి, ఇటు రాష్ట్రంలో కానివ్వండి, ప్రభుత్వం నెలకొల్ నెలకొల్పినప్పుడు ఏమైతుందంటే విద్య, వైద్యం, ఉద్యోగం అనేటువంటి మూడే అంశాల మీద ఎన్నికలకు వచ్చేవాళ్ళు ఇప్పుడు. సో, ఇప్పుడు ఎలక్షన్స్ ఏమైపోయినాయంటే ఎవరికి పడితే వాళ్ళకి సీట్లు ఇవ్వడం. అంటే అర్హత లేని వ్యక్తులకు కూడా, క్రిమినల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, చదువుకోని వాళ్ళకి కానివ్వండి, లేకపోతే అక్రమంగా సంపాదించిన డబ్బు ఎవరికి దగ్గర ఉంటుందో, సో వారు డబ్బులు పెట్టి ఎలక్షన్స్‌కి వస్తున్నారు కాబట్టి డబ్బులిచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉందమ్మా ఇక్కడ. సో ఈ విధానం అనేది పోవాలంటే ఫస్ట్ ఎవరంటే ఆయుధం ఏదైతే ఉందో మన ఓటు అనే ఒక ఆయుధం ఉంది కదా! సో ఈ ఆయుధాన్ని ఎప్పుడైతే మనం కరెక్ట్‌గా వాడుకుంటామో, మనం మనం ఎన్నుకున్నటువంటి నాయకుడు పార్టీని కాదు, వ్యక్తిని కాదు, మన భవిష్యత్తు ఉంది ఇక్కడ. ఈ ఓటు వల్ల నాకేందంటే నేను ఒక మంచి నాయకుని ఎన్నుకుంటే ఈ దేశం అభివృద్ధి జరుగుతది, నా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతదని అనేటువంటి అంశం తీసుకుంటే చాలా బావుంటది ఇక్కడ. సో ఇప్పుడు తీసుకుందాం మనం ఇప్పుడు. ఈ యొక్క రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత చాలా అంటే చాలా వరకి అంటే హామీలు అనే ఒక పేరుతోటి రాజకీయం అనేది ఎక్కడ అసలు హామీలు లేనివాడు రాజకీయం ఏమన్నా చూపించండి దేశంలో ఎక్కడైనా కూడా. ఫస్ట్ ఏంటంటే ఉచిత బస్సు అంటున్నారు. రైతు బంధు అంటున్నారు. గ్యాస్ ఫ్రీ అంటున్నారు. పెన్షన్ అంటున్నారు. తర్వాత ఇంకా తీసుకుంటూ పోతుంది ఏంటంటే ఇవన్నీ అన్నారు కానీ ఎక్కడన్నా వై వై ఉచిత విద్య అని చెప్పారు ఎక్కడన్నా? ఉచిత వైద్యం అని చెప్పారు ఎక్కడన్నా? ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంటే వీరెక్కడైతే ఇవన్నీ ఇస్తారో ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు ఇవన్నీ ఇస్తే. మనం చేసే తప్పులు బయట పెడతారు. కాబట్టి ప్రజలు ఏంటంటే డైవర్ట్ చేయాలి.
ప్రభుత్వం నడిచేది ప్రజల కోసం అని చెప్పేసి కాదిది. ఎవరైతే రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసము, వాళ్ళ అక్రమాస్తులు కూడబెట్టుకున్న వాళ్ళకి సంపాదించిన వాళ్ళు కాపాడుకోవడం కోసము, కొంతమంది ఏందంటే అక్రమాస్తుల్ని కా సంపాదించుకోవడం కోసం మాత్రమే ఈ యొక్క రాజకీయం నడుస్తుంది ఇప్పుడు. మనం చూసుకుంటే చాలా విషయాలలో ప్రభుత్వ స్కూల్స్‌లో చూడండి. ఒక స్కూల్‌లో రెండు వందల మంది పిల్లలుంటారు స్కూళ్ళల్లో. రాను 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 ఏంటంటే రెండు వందల నుంచి నూట యాభై, నూట యాభై నుంచి వంద, వంద నుంచి యాభై, యాభై నుంచి పది, పది నుంచి ఒక్కరిద్దరు ఉన్నటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. మీరు ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్క స్కూల్‌లో ఇద్దరు, ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నా కూడా స్కూల్ నడిపిస్తా ఉన్నారు అక్కడ. టీచర్‌లను పెట్టి అక్కడ. సో, అలాంటిదొకటి. పిల్లలకి అక్కడ ఏంటంటే అసలు ఎంతసేపు పెద్దవాళ్ళందరూ కూడా నాకు పెన్షన్ రాలేదు, నాకు రైతు బంధు రాలేదు, నాకు గ్యాస్ రాలేదు అని మాట్లాడుతున్నారు తప్పించి, నీ కొడుకు, నీ బిడ్డ పోయే స్కూల్‌లో చక్కని టాయిలెట్ ఉందా? ఆళ్ళకి మంచి ఆహారం పెడుతుల్లా? చదువు మంచిగా చెప్తుల్లా? సో, వాళ్ళు ఏం చదువుతుల్లు అక్కడ? అసలు ఈ చదువుల పేరుతోటి కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత అసలు తల్లిదండ్రుల మీద ఎంతటి భారం పడిందో ఈ ప్రభుత్వాలకు కనిపిస్తలేవా? ఎగ్జామ్ చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామండి. హైదరాబాద్‌లో ఒక వ్యక్తి బ్రతకాలంటే ఇక్కడ కనీసంలో కనీసం లేదు లేదన్నా ఒక ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఖర్చుతో కూడినటువంటి సాధారణమైన జీవితం, అతి సాధారణమైన జీవితం గడపాలంటే ముప్పై నుంచి నలభై వేల రూపాయలు కావాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ. సో, అలాంటి ఒక వ్యక్తి తక్కువ ఫీజు అంటే చాలా తక్కువ ఫీజు అంటే అరవై వేల రూపాయలమ్మా కట్టాల్సినటువంటి ఒక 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 బిడ్డకి కట్టాలంటే అరవై వేల రూపాయలు కట్టాలి. ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే లక్ష ఇరవై వేల రూపాయలు వాళ్ళ స్కూల్ ఫీజు కట్టాలి. అంటే అతను ఎంత నెలకి పదివేల రూపాయలు పిల్లల చదువు కోసం తీయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. కిరాయిల బాధ వాళ్ళకి. సో, ఇలాంటి పరిస్థితులలో అటు ప్రభుత్వంలో సౌకర్యాలు లేవు. ప్రైవేట్‌లో చంపే పంపిస్తామంటేనేమో ఆర్థిక భారం. ఇటు తల్లిదండ్రులకి ఆలోచన కలగట్లేదా? మీరు ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు ఈ రోజు కోసం చూస్తా ఉన్నారు కానీ, రేపు నీ బిడ్డ భవిష్యత్తు ఏమైతాంది? వాళ్ళు అసలు ఏం జరుగుతున్నది? ఈ కార్పొరేట్‌లో ఏం అసలు కార్పొరేట్‌లో జరిగే తప్పిదాలు ఏమున్నాయంటే, ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పిదాలు ఏమున్నాయి? కార్పొరేట్‌లో తప్పిదాలు ఏమున్నాయంటే, ప్రభుత్వంలో టాయిలెట్స్ చక్కగా ఉండయి. భోజనం చక్కగా పెట్టరు అక్కడ. అనేకమైనటువంటి వ్యాధుల బారిన పడతారు పిల్లలు అక్కడ. ఇందాక మొన్న కూడా చూసినాం మనం. ఎంతోమంది పిల్లల పరిస్థితి ఏమైందో మేము చూస్తాం మనం మీడియాలో కూడా. సో, కార్పొరేట్లో ఏం చేస్తున్నారు ఇప్పుడు? పిల్లలకి సమయానికి చదువు ఎంతైతే అవసరమో వారికి ఆటలు, వాళ్ళ మైండ్‌కి రెస్ట్ కూడా అంతే అవసరం. కానీ ఈరోజు ఉదయం నుంచి మొదలుకుంటే వాళ్ళు వారు లేసేది కూడా ఏంటంటే మనకంటే ముందు వాళ్ళు లేవాల్సినటువంటి పరిస్థితి. ఐదు గంటలకు లేసారంటే పిల్లలు పది గంటల వరకు కూడా ఏంటంటే చదువు, చదువు, చదువు అని చెప్పేసి వాళ్ళని ఒక ప్రెషర్ చేస్తాం.
చదువు రూపకంలో ఏంటంటే వాళ్ళ జీవితాల్ని బలి చేస్తూ ఉన్నారు ఇక్కడ కార్పొరేట్ సంస్థలు. రేపు పొద్దున్న కూడా ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏంటంటే కార్పొరేట్ సంస్థలకు మొత్తం అప్పచెప్పేసాలి అసలు. రాబోతున్న తర్వాత తర్వాత తరుణంలో భవిష్యత్తులో ప్రభుత్వం అసలు స్కూళ్ళకి అసలు సంబంధం లేకుండా అయిపోతుంది ఇక. అట్లనే విద్య విద్య ఎట్లయితే ప్రభుత్వం సంబంధం లేకుండా అయిపోతుందో, సో వైద్యానికి కూడా సంబంధం లేకుండా అయిపోతుంది. చూడండి, ఒక మనిషి ఈరోజు ఒక హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలతో కూడుకున్నటువంటి వైద్యం అవసరం, వైద్యం అవసరం. వీళ్ళకి ఐదు వందలు వచ్చే పెన్షన్ నీకు నీ ఆరోగ్యాన్ని మంచిగా చేస్తుందా? చేయదు కదమ్మా. కాబట్టి ప్రజలు ఏంటంటే ఉచితాలకి అలవాటు పడ్డప్పుడు ఈ యొక్క రాజకీయాల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంటుంది ఒకటి. సో మరి వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ మీరు ప్రజల్ని ఈ హామీలు ఇస్తూ ఉన్నారు, మరి సక్రమంగా. ఇప్పుడు నేను ఇంకో విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇన్ని హామీలు ఇచ్చారు కదా, ఇంతమందిలో కనీసము ఒక ఫైవ్ పర్సెంట్ జెన్యున్ పీపుల్స్కి అసలు రీచ్ అవ్వదు అసలు హామీలు. అసలు ఐదు శాతం మంది కూడా ఈ హామీలు అమలు కావు. ఇదొక ట్రాప్ ఇది. హామీల పేరుతోటి బడ్జెట్ రిలీజ్ చేసి మళ్ళీ వాళ్ళ అకౌంట్లకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయి. సంవత్సరం కాలం అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు సంవత్సరం కాలంలో బయటకు వచ్చిన అంశం ఒకటే మాత్రమే, గురుకులంలో ఏదైతే ఉందో జరిగినటువంటి అంశం ఒకటే మాత్రం. కానీ ఎన్నో అంశాలు మనకి ఇంకా బయటికి రాలే ఇంకా. ఎందుకంటే ఈరోజు మనం ఎంత అవగాహన లేనిటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నామంటే ప్రజలు ఒకటే, నాకు ఆ లీడర్ తెలుసు, నాకు ఈ లీడర్ తెలుసు, నేను నాకు నా ఇంటికి వచ్చిపోయిన లీడర్ అని గొప్పలు చెప్పుకోవడం కాదు. ఈ దేశంలో లీడర్ నీ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఆ లీడర్ ఎవరైతే నీ ప్రజాప్రతినిధి ఎన్నుకున్న ఎమ్మెల్యే కానీ ఎవరైతే ఉన్నారో నీ జీతంతో నువ్వు ఇచ్చే డబ్బులతోటి నీ పని చేస్తా ఉన్నాడు ఇక్కడ రాష్ట్రానికి. నువ్వు ఈ దేశానికి ఓనర్వి, నువ్వు ఓటర్వి అంటే. కాబట్టి నువ్వేంటంటే అడిగే హక్కు నీకుంది. నువ్వు ఆ లీడర్ తెలుసు అని చెప్పేసి నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈయన కాకపోతే ఇంకొక ఇంకో లీడర్ వస్తాడు. మనుషులు అసలు ఎలాంటి వ్యవస్థలో పోతున్నాము అనేది కూడా ఆలోచన మర్చిపోయినారు ఈరోజు. ఒకటి నేను చెప్పాల్సిన సూటిగా, ఈ యొక్క దేశము భవిష్యత్తు రాబోతున్నటువంటి తరుణంలో ప్రపంచ స్థాయిలో నంబర్ వన్ నిల్చోవాలంటే ప్రభుత్వాలు ఇవ్వాల్సింది ఉచిత విద్య, వైద్యము, ఇక్కడే ఉద్యోగాలు. ఈ మూడు ఇక్కడ ఉంటే మన పిల్లలు వేరే దేశం చూడాల్సినటువంటి అవసరం రాదు. కాబట్టి ఒకటే విషయం ఏంటంటే రేపటి తరుణంలో ఎలక్షన్స్‌కి ఏదైతే వచ్చినప్పుడు ఒకటి క్వెషన్ చేయండి. అసలు ఈ రాష్ట్రంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? ప్రభుత్వ స్కూల్స్. ఎంతమంది టీచర్స్ ఉన్నారు? వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అసలు? మళ్ళీ వాళ్ళ లక్ష రూపాయలు జీతం తీసుకొని ఈరోజు ప్రభుత్వ సొమ్ము తీసుకొని ఢిల్లీ పబ్లిక్ స్కూల్‌లో చదువుతారు. మరి మా పిల్లలు ఎందుకు గల్లీ పబ్లిక్ స్కూల్‌లో చదువుకోవాలమ్మా? గల్లీ స్కూల్‌లో చదువుకోవాలి మా పిల్లలు. ఎందుకంటే మేమేమో డ- మా డబ్బులతో జీతాలు ఇచ్చి మా పిల్లలేమో గల్లీలో చదువుకోవాలి. వాళ్ళ పిల్లలు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చదువుకోవాలి. వాళ్ళ పిల్లలకు ఏసీ బస్సులు, మా పిల్లలకు చెప్పులు లేకుండా రోడ్డు మీద అదే మట్టి రోడ్డు నడుచుకుంటూ పోవాలి. కాబట్టి ఎలక్షన్ అప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు కూడా ఇదే పాఠశాల చదివితే వాళ్ళు మా బాధ తెలుస్తుంది వాళ్ళకి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ విద్యారంగాన్ని మొత్తం కూడా వారి కనుస కనుసైన మేరలో అయితే నడిపించాలని ఏదైతే ఉందో వాటిని ప్రభుత్వం చర్యలు తీసుకొని అసలు తక్షణమే అధిక ఫీజులు ఏదైతే వసూలు చేస్తూ ఉన్నారో వారిని అరి అరికట్టండి. వారిని అరికట్టి కొంచెం మేరకైనా అసలు మీకు నేను చూసాను నేను చాలా వరకు వాళ్ళ ఫీజు ఏదైతే చెప్తారో పదిహేను వందల రూపాయలు అని చెప్తారు. ఒక పేరెంట్ ఒక ఒక పిల్లవాడికి పదిహేను వందల రూపాయలు మాత్రమే తీసుకున్నాను గవర్నమెంట్ లెక్కలలో ఉంటుంది. కానీ తను తీసుకునేది పదిహేను వేల రూపాయలు. క్యాపిటేషన్ ఫీజు అని, టూరిజం ఫీజులు అని చెప్పేసి, ఏసీ బస్సుల ఫీజులు అని చెప్పేసి లక్షల రూపాయలు అధిక భారం ఎందుకు కట్టాలి మనం అసలు? ఇప్పుడు ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వానికి ఏమైనా పోయే డబ్బులు ఇవన్నీ ఏమన్నా ప్రభుత్వానికి పోయే డబ్బులు కావు ఇవన్నీ. ఇవి నల్లధనంగా మారేటువంటి పరిస్థితి అంతా. కాబట్టి కార్పొరేట్ సంస్థ స్కూళ్ళని తక్షణమే ఈ ప్రభుత్వం అరికట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏదైతే మీరు చెప్తా ఉంటారు కదా, ప్ర ప్రభుత్వ పాఠశాల అన్ని సౌకర్యాలు ఉంటున్నాయి అంటున్నారు కదా, దాని మీద ఒక కమిటీ వేసి వెరిఫై చేయండి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అసలు ఇక్కడ. కనీసము టాయిలెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది అసలు. ఆడపిల్లలకి మగపిల్లలకి కలిపి ఒకటే టాయిలెట్ ఇస్తారు. ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు చెప్పుకోలేరు పిల్లలు. కాబట్టి ఈ- ఈ యొక్క రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, విద్య, వైద్యం ఎప్పుడైతే ఉచితంగా మనకు వస్తాదో అప్పుడే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం. ఏదైతే మనం ఉచితాలకు అలవాటు పడి మనము ఏదైతే మనం మనల్ని చాతగాని వాళ్ళు చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నదో, సో వా అలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లు వేస్తున్నారు అసలు మీరు? అసలు మీ భవిష్యత్తుని మీరే తాకట్టు పెట్టుకుంటున్నారు. కాబట్టి కొన్ని విధాలుగా తీసుకుంటే ఇప్పుడు నేను కొన్ని ప్రాంతాలకు వెళ్ళాను. నేను ఆ ప్రాంతాల పేర్లు కూడా చెప్తాను మీకు. నేను నల్లమల్ల ఫారెస్ట్లో ఒక వంద కిలోమీటర్ సరౌండింగ్లో ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉంటే కూడా ఉండదండి అక్కడ. అంటే వంద మందికి వంద కిలోమీటర్లు ఉన్నటువంటి సరౌండింగ్లో మనుషులు లేరు అక్కడ. అది ఈ దేశంలోనే ఉంది కదమ్మా, హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది కదా. సో అక్కడ ఎందుకు ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించలేదు ఇప్పటివరకు కూడా? కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటే కరెంటు కూడా ఉండదు అక్కడ ఇప్పటికీ. వీరు వెళ్ళి అక్కడికి వెళితే ఈ సమస్య తెలుస్తూ ఉంటుంది వీళ్ళకి. ఏసీ కార్లో కూర్చొని ఖద్దరు చొక్కా చొక్కాలు వేసుకొని ఫారిన్ ట్రిప్లకు పోవడం వల్ల ప్రజల సమస్యలు తెలియదు. వాళ్ళకి ఏముందమ్మా, పాలకులకి ఏముంటుంది చెప్పండి? కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, లగ్జరీ కార్లు ఉంటాయి, చేతినిండా పని వాళ్ళు ఉంటారు, గన్మెన్లు ఉంటారు, ప్రభుత్వ సొమ్ము కార్ పెట్రోల్ కూడా. వారికి కష్టాలు తెలియదు కదమ్మా. నేను సూటి ప్రశ్న అడుగుతాను ఒకటి, ఈ మీడియంకి ఒకటే ప్రశ్న అడుగుతాను నేను. నేను తినే కంట్రోల్ బియ్యము ఆ ఎమ్మెల్యే ఎందుకు తినడు? నా బిడ్డ చదివిన గవర్నమెంట్ స్కూల్లో ఆ ఎమ్మెల్యే బిడ్డ ఎందుకు చదవదు? నేను తినే తిరిగే బస్సులో ఆ ఎమ్మెల్యే ఎందుకు తిరిగాడు? నేను ఏదైతే ట్యాక్స్ కడుతున్నా ఆ ఎమ్మెల్యే ఎందుకు ట్యాక్స్ కట్టాడు? వీరిలో అసలు ఫస్ట్ విఫలమయ్యేదంటే ఏంటంటే, ఈ మధ్య కొత్తగా ఒక ఫ్యాషన్ షో జరుగుతుందమ్మా ఒకటి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఫ్యాషన్ షో నడుస్తుంది. ఏమంటే ఈ ఎమ్మెల్యే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ రాంగ్, ఇతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఇతను కులం ధృవీకరణ సర్టిఫికేట్ తప్పు పెట్టాడు అని చెప్తున్నారు కదా. అసలు దానివల్ల మాకు మాకేమైనా ఉపయోగం ఉంది అసలు? అది ఎవరు చేయాలి స్క్రూటినీ? అదంతా Election Commission of India scrutiny చేసి మంచి లీడర్ని పెడితే ఒక ఆలోచన విధానం బాగుంటుంది. ఎవరు పడితే వాళ్ళు రాజకీయం చేస్తే దేశ భవిష్యత్తు ఇట్లాంటి ఉచిత హామీలకి దిగజారిపోవాల్సి వస్తుంది.
కాబట్టి ఇప్పుడు మీరు ఇండియాలో చూసుకుంటే ఒక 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 విషయం చూడండి ఇక్కడ మీరు. ఇక్కడ ఈ హైదరాబాదు అనేది ఇక్కడ ఎంతోమంది ఎన్నో దేశాల నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచో రాష్ట్రాల నుంచి కానివ్వండి, అందరికీ ఆశ్రయం ఇచ్చినటువంటి హైదరాబాద్లో బీహార్, ఒరిస్సా, కలకత్తా లాంటి ప్రాంతాల నుంచి ఇక్కడ ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి ఈరోజు? వాళ్ళకి విద్య లేకనే వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఈరోజు కూలీ పనుల కోసం చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు. ఇక్కడ సరైన విద్య ఉంటే వాళ్ళు ఇక్కడ దాకా దేశాలు దాటి రాష్ట్రాలు దాటి ఎందుకు వస్తుంటారు ఇక్కడికి వాళ్ళు? మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాలకు పోతున్నారు. మన వాళ్ళేమో వేరే దేశాలకు పోతారు, వేరే రాష్ట్రంలో ఇక్కడికి వస్తారు. దీనికి అర్థం ఏంటమ్మా ఇక్కడ అంటే, మన ఊర్లో మనం కూలీగా పని చేయడం మనకి ఇష్టం లేదు కాబట్టి గల్ఫ్లో పోయి బాత్రూమ్లో అయినా కడుగుతా నేను, అలా తట్టపార పని చేయగలుగుతా. కానీ ఈ దేశంలో నాకు ఒకటి ఆత్మ ఆత్మగౌరవం ఉంటాయి కదా, కాబట్టి నా రాష్ట్రంలో నేను చేయలేను ఆ పని. ఇవాళ చూసుకుందాం మనం ఈరోజు. ఈ సబ్జెక్ట్ మాట్లాడే విషయం కాదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది ఇక్కడ నేను. ఇక్కడ అంటే ఒక మంచి విషయాన్ని చాలామంది తొందర త్వరగా అసలు ఆలోచన కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక మంచి విషయం మనము మాట్లాడినా కూడా ఏదనంటే, ఈ విషయం ఎందుకు మాట్లాడారు వీళ్ళు అసలు? ఒక ఒక మనిషిని తీసుకొచ్చాడు కూర్చోబెట్టి, కెమెరా ముందు కూర్చోబెట్టి ఏదో నాలుగు విషయాలు చెప్తే మేము వింటామా? మాకు వినాల్సిన అవసరం మాకేంటి, అంత టైం లేదు మాకు. ఎంతోమంది వస్తుంటే చెప్ ఇలాంటి చెప్పేవాళ్ళు చాలామంది అయిపోయారు, వందల వేల లక్షల మంది అయిపోయారు ఈరోజు. ఇవన్నీ కామన్ అనుకుంటారు. ఒక రీల్లో కొడితే ఒక మంచి పాట వచ్చి ఆ పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేస్తే మాత్రం వంద మంది చూస్తారు దాన్ని. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక పుష్ప సినిమా అనే ఒక సినిమా వచ్చింది కొత్తగా, దాని గురించి ఒక పదిహేను రోజులు మాట్లాడారు. కానీ మరి గురుకుల పిల్లలు ఎంతమంది జరిగారు? ఒక్క యూట్యూబ్ ఛానల్ రాలేదమ్మా. తల్లిదండ్రుల్ని పిల్లలు రోడ్డు మీద పడేస్తున్నారు, ఒక్క యూట్యూబ్ ఛానల్ రాలేదమ్మా. ఈ ప్రభుత్వము అసలు ఎంతమందికి ఉచితాలు ఇప్పటివరకు చెప్పారు కదా వాళ్ళ మేనిఫెస్టోనే, నేను నెరవేర్తించారు, ఎక్కువ యూట్యూబ్లో రాలేదండమ్మా.
యూట్యూబ్ అంటే ఎంటర్‌టైన్‌మెంటే కాదు. ప్లీజ్ దయచేసి యూట్యూబ్‌లలో చాలా విషయాలు మనకి తెలిసే విషయాలు చాలా ఉన్నాయక్కడ. కాబట్టి ఏందంటే పనికొచ్చే విషయాలు మాత్రమే మీరు ట్రెండ్ చేయండి అక్కడ. అట్లని చెప్పేసి నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. మీరు ఒక మెసేజ్ చూపించారు. అంటే అక్కడ జాగ్రత్తలు మళ్ళీ ఇంకొకసారి ఏదైనా సినిమా వచ్చినప్పుడు వేరే వాళ్ళు తీసుకునే జాగ్రత్త బావుంటది. కానీ దాన్నే ఇరవై రోజులు హాట్ టాపిక్‌గా చూపించి దేశానికి ఏదో జరిగేటువంటి ఆర్థిక వ్యవస్థ దాని మీద ముడిపడింది. రెండు వేల రూపాయల కోట్లు వస్తాయి, రెండు వేల రూపాయల కోట్లు వస్తాయి, ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి పోతాయని కాదు కదమ్మా! సో, కాబట్టి ఏందంటే ఆ ఛానెల్ ఏదైతే ఉందో నేను అడుగుతున్నాను నేను వాళ్ళని. రిక్వెస్ట్ చేస్తున్నా ఇక్కడ నేను. మీ నియర్ బై ఎక్కడ స్కూల్ ఉందో వెళ్ళండి ఒకసారి కెమెరాలు పట్టుకెళ్ళండి. చూడండి. అక్కడ ఉన్నటువంటి అందమైనటువంటి రాజ ఏమంటారు రాజభవనాలు ఎంత బాగుంటాయి చూడండి అక్కడ. పెచ్చులు ఊడిపోయి కాళ్ళ పిల్లలకి దెబ్బలు తగిలిన రోజు ఉన్నాయి ఇంకా. పెచ్చులు ఊడిపోయి. తాగడానికి నీళ్లు కూడా లేక. టాయిలెట్ వస్తే ఒక మగ్గు నీళ్లు పోయలేక. అక్కడ అటెండర్ కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు. కుళ్ళిపోయిన కూరగాయలతో భోజనం పెడతా ఉంటారు. ఇక్కడ ఇంకో విషయం చూసుకోవాల్సిన విషయం ఇక్కడ. ఈ మధ్యాహ్న భోజనం ఏదైతే ఉందో మళ్ళీ అదే ప్రభుత్వ పాఠశాల పనిచేసే టీచర్లు కూడా తినాలి అక్కడ. ఇలా క్వాలిటీ చెక్ చేయాలి వాళ్ళు. ఎందుకు ఆఫీసర్లు వచ్చి చెక్ చేయాలండి అక్కడ? నీకు వంద సమ వేల సమస్యలు ఉంటే ఒక్క సమస్య బయటకు వస్తుంది ఈరోజు. క్వాలిటీ బాగాలేదు, మంచి ఫుడ్ పెట్టట్లేదు అని చెప్పి ఒక సమస్య ఒక ఛానల్ వచ్చినప్పుడు ప్రతి స్కూల్లో మీరు ఎందుకు బాధ్యత తీసుకో తక్షణమే? మా స్కూల్లో ఎలాంటి పొరపాటు జరుగుతుందా? ఆ బిడ్డలు మీ దగ్గర పది సంవత్సరాలు మీ దగ్గర ఉంటారు. మీ పిల్లలతో ఎంత సమయం మీతో గడుపుతారో అంత సమయం మీతో గడుపుతారు. తల్లి తండ్రి తర్వాత గురువునే పూజిస్తారు ఈ దేశంలో. అలాంటి గురువు స్థానంలో ఉండి మీరు ఆ పిల్లల్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఉంటుంది అక్కడ. అసలు కూరగాయలు ఎట్లా వస్తుంటాయి పిల్లలకి? అన్నం ఉడుకుతుందా ఉడకడం లేదా? అసలు క్వాలిటీలో బియ్యం ఎందుకు వస్తున్నాయి, పురుగులు పట్టిన బియ్యము. వాళ్ళ దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏంటమ్మా? ఆరోగ్యమే కదా. సో వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి? వాళ్ళ ఆరోగ్యం ఇట్లా కూడా శ్రద్ధ ఉండాలి కదా. కాబట్టి ఆ టీచర్ని ఒకటే కోరుకుంటున్నాను నేను, ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకునే వరకైనా మీరే బాధ్యత తీసుకొని ఎక్కడికక్కడికి ఆ పిల్లలకి సంబంధించి ఏదైతే ఉందో జాగ్రత్త తీసుకొని ప్రభుత్వాలు దగ్గరికి మీరే చేరవేసేలో కూడా కనీసం కొన్నైన వాటిని టాయిలెట్లకు డోర్లు పెట్టించడం అన్నా, ఒక రెండు మంచి వాటర్ తాగే మంచి నీళ్ళు ఇవ్వడం అన్న, వాళ్ళకి క్వాలిటీ ఫుడ్ అయినా కానివ్వండి దగ్గరుండి చూసుకోవాలి. తర్వాత ఈ యొక్క ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుకుంటున్నాను సార్, దయచేసి పిల్లలకి మంచి చదివించారనుకోండి, మేము ఏ దేశాలకు వెళ్ళాం, మేము ఇక్కడే పని చేసుకుంటాం. మంచి మాకు మంచి చదువు ఇవ్వండి, మంచి వైద్యం ఇవ్వండి. కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఈరోజు లక్షల రూపాయలు లేని కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం జరగట్లేదు. ఈరోజు లక్షల రూపాయలు పెట్టి వైద్యాలు చేయించుకునే స్తోమత మాకు లేదు సార్. మా హక్కుల్ని మేము కో కోరుకుంటున్నాం సార్. మేము ఈ దేశంలో మా ఈ దేశం మాది కాబట్టి మా హక్కులు మేము కోరుకుంటున్నాం. కొన్ని దేశాలతో నేను నా దేశాన్ని పోల్చుకోదలుచుకోలేను. కొన్ని దేశాల్లో ఉచిత విద్య ఉంది, చాలా అందంగా ఉంటుంది, ఉచిత వైద్యం ఉంటుంది, చాలా బాగా చేస్తారు అక్కడ అని చెప్పేసి నేను నా దేశాన్ని పక్క దేశాలతో పోల్చనండి నేను. ఎందుకంటే పోరాడుతా నేను, అది వచ్చే వరకు పోరాడుతాం కాబట్టి ప్రభుత్వాలు కనీసం ఒకటే ఏంటంటే, దయచేసి ఉచితల ఉచిత హామీల పేరుతోటి ప్రజల్ని మోసం చేసి వారిని చాతగాని వాళ్ళకి చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కార్పొరేట్ సంస్థలకి అంటగట్టకండి. మంచి విద్య ఇవ్వండి, అదొకటి మాత్రం ఉచితం చేయండి సార్. విద్య, వైద్యం, ఉద్యోగాలు కూడా ఇవ్వండి. ఈ దేశం ఎక్కడికంటే ఎవరు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి దేశాల నుంచి ఈ దేశానికి వలస వస్తారు ఇక్కడికి. ఈ దేశ పౌరునిగా నేను కోరుకునేటువంటి అదొకటే అండి.
Thank you sir.
Thank you.